చిలక గోరింకలాగా ఉన్నారు అన్నారు.
రాజ్యమేది లేదు గాని రాణిలాగా
కానీ స్టేషన్లో వచ్చి నువ్వు భయపడి నాకు హగ్ ఇచ్చినావు అసలు నేను అది మర్చిపోనే మర్చిపోను.
చూసుకుంటా, కోట కట్టలేను గాని కళ్ళల్లో నిన్నే దాచుకుంటా. రాత
మా మమ్మీ కూడా పట్టించుకోలేదు, వాడు ఎక్కడైనా పోనీ వానితో నాకు సంబంధం లేదని.
ఎట్లా రాసి ఉన్నా ఆ మార్చి నీతో రాసుకుంటా.
వీళ్ళ పేరెంట్స్కి మా పేరెంట్స్కి కాల్ చేసారు, మీరు వీళ్ళు ఇట్లా చేసుకున్నారు అంటే మా పేరెంట్స్ మాకు సంబంధం లేదు, ఆమె ఎక్కడైనా పోనీయండి అని కానిస్టేబుల్
హెడ్ కానిస్టేబుల్ సంథింగ్
అని చెప్పారు. తర్వాత వీళ్ళ పేరెంట్స్ ఫోన్ చేసి మీ అబ్బాయి ఇట్లా చేసుకున్నాడు మీకు ఇష్టమేనా ఏంటి అంటే అప్పుడు ఏమన్నారు,
మా మమ్మీ కూడా పట్టించుకోలేదు, వాడు ఎక్కడైనా పోనీ వానితో నాకు సంబంధం లేదని. ఆ పోలీస్ స్టేషన్లో వాళ్ళు ఏమన్నారంటే మళ్ళీ పిలిచినప్పుడు రమ్మన్నారు. మేము ఇంటికి వచ్చేసినాం.
మా ఇద్దరికి విట్నెస్ మా బావనే ఉన్నారు. అంటే ఏమైనా మీదే బాధ్యత, ఎవరు తీసుకెళ్తారు, అబ్బాయి సైడ్ నుంచి ఎవరో ఒకరు వచ్చి తీసుకోవాలి వాళ్ళ ఫ్యామిలీ నుంచి అని అంటే ఎవరు రారు, కానీ నేనే తీసుకెళ్తా, అన్నిటికీ నేనే బాధ్యుని అని చెప్పి మా బావ తీసుకొని వెళ్ళింది మమ్మల్ని పోలీస్ స్టేషన్ నుంచి.
మా కజిన్ తీసుకుని వెళ్ళి మా ఇంటి దగ్గర ఉన్నాం. మా మమ్మీ కొంచెం ఏడ్చింది, కొంచెం బాగా ఏడ్చింది, చేసుకున్నారు అదే ఏడ్చింది.
చెప్పకుండా మ్యారేజ్ చేసుకున్నారు ఇట్లా చేసుకుంటారా అని.
మా మమ్మీకి తెలుసు అంతకుముందు మా love story, కానీ
అట్లా చెప్తా
నిజం చెప్పి తప్పే ఉంది. అంతకుముందు నీతో ఫోటో దిగింది, అంతకుముందు హాస్టల్లో ఉన్నప్పుడు.
అట్లా చెప్తే ఇప్పుడు ఏమంటారు మా పేరెంట్స్ మీ మీద సీరియస్ అవుతారు, అవసరమా?
అరే అంత తెలిసిపోయినాక ఇంకేముంది, కానీ అంతకుముందుకు ఈమె హాస్టల్లో ఉన్నప్పుడు అంటే పెళ్ళి తెలుసు,
అంత తెలిసిపోయినాక అంటే ఆమెకు తెలిసి కూడా ఇట్లా సపోర్ట్ చేసింది వద్దు అని అనొద్దా అని అంటారు.
అదంతా ఓకే. కానీ ఆమె ఏం చేస్తుంది కానీ లవ్ చేసుకున్నప్పుడు ప్రేమ, నేను మీ ఇద్దరం లవ్ చేసుకుంటున్న విషయం తెలిసినప్పుడు కూడా మా మమ్మీ కొంచెం నన్ను నాతో సీరియస్గా నాకు వాదన ఇద్దరం వాదించుకున్నాం, గొడవ అయింది. ఆ తర్వాత కొద్ది రోజులకు నేను ఇంకా పిచ్చి పిచ్చి చేస్తానా ఉంటానని ఆమె అర్థం చేసుకుని ఆమె లైట్ తీసుకుంది.
తర్వాత నెక్స్ట్ డే మ్యారేజ్ అయిపోయిన నైట్ మాకు ఫుల్ భయం అనిపించేది, ఎక్కడి నుంచి ఎవరు వస్తురా ఏంటా అని.
ఒక 1-2 డేస్ సరిగా పండుకోలేదు.
ఆ రోజు నైట్ వీళ్ళ ఇంట్లోనే ఉన్నాం. నెక్స్ట్ డే మార్నింగ్ మేము హైదరాబాద్ వెళ్ళిపోయినాం, కొంచెం అటు పోతే ఫ్రీగా ఉంటారు కదా అని.
హైదరాబాద్ మా కజిన్ వాళ్ళు తీసుకెళ్ళారు మమ్మల్ని. మా పెద్దమ్మ, మా పెద్ద బాపు, మా పెద్ద అన్నయ్య వాళ్ళందరూ మమ్మల్ని తీసుకెళ్ళారు. రమ్మన్నారు, తీసుకురమ్మంటే వెళ్ళినాం
ఆ టైంలో సపోర్ట్ ఉన్నది ఎవరు అని అంటే ఆ బావ వాళ్ళే ఉన్నారు మనకి సపోర్ట్.
అన్నారు. కొంచెం మోరల్గా కొంచెం ఫ్యామిలీ స్ట్రెంగ్త్ ఉండడం కోసం వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళు చూసుకున్నారు మంచిగా. తర్వాత మాకు ఇంకా అది పెద్ద స్టోరీ జరిగింది అప్పుడు.
తర్వాత మేము అక్కడికి వెళ్ళినాక నెక్స్ట్ డేనే కదా మేము అక్కడికి వెళ్ళి సరే ఓకే అంతా క్లియర్ అయిపోయింది కదా, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు కదా, మాకు కాల్స్ ఏమి వస్తలేవు కదా అని మేము సైలెంట్గా ఉండిపోయినాం.
నెక్స్ట్ డే పోలీస్ స్టేషన్ నుంచి
కొంచెం హ్యాపీగా ఉండేటోళ్ళం. అయితే తర్వాత నెక్స్ట్ డే మాకు ఎస్ఐ నుంచి కాకుండా వేరే మధ్యలో వాళ్ళతోటి ఫోన్స్ వచ్చి మిమ్మల్ని ఎస్ఐ రమ్మంటున్నారు.
భయపడ్డాం, వాళ్ళకి తప్పు ఏం లేదు కానీ
ఎస్ఐ ఫోన్ చేసి మిమ్మల్ని ఇప్పుడు నెక్స్ట్ డేనా ఆ రోజు నెక్స్ట్ డే స్టేషన్కి రమ్మంటున్నారు, వాళ్ళ పేరెంట్స్ వస్తారంట మాట్లాడతారంట ఇట్లా అని చెప్తే మేము
నెక్స్ట్ డే అంటే నా తరపున వచ్చిన వాళ్ళే, అంటే మీరు రాండి, అమ్మాయి దగ్గర మనీ ఉన్నాయి, బంగారం ఉన్నాయి అని అంటే కొంచెం భయపట్టించినట్టు అని మాకు ఫీలింగ్ అనిపించి వాళ్ళు కరెక్టే చెప్పారు. ఎస్ఐ ఫోన్ చేసి రమ్మన్నాడని. మాకు డైరెక్ట్ చేయకుండా
అయితే మేము ఏమనుకున్నాం, వీళ్ళు కావాలని చేస్తున్నారేమో మనీ
అంటే కొందరు చేపిస్తారు, కొంచెం అటు మాట్లాడేటోళ్ళు ఇటు మాట్లాడేటోళ్ళు ఉంటారు. ఇప్పుడు ఈ మా సిచ్యువేషన్ ఏంటంటే మేము ఎవరు నమ్మేటట్లేదు కాబట్టి మేము ఎవరు నమ్మలేదు.
ఇట్లా అని మేము అనుకున్నాం.
అయినా కూడా అన్నయ్య వాళ్ళు మాకు దగ్గర వాళ్ళే, వాళ్ళకు అన్న సారీ చెప్పిన వాళ్ళందరికీ.
వాళ్ళు అట్లా చెప్పినారేమో అని మేము అనుకున్నాం. నెక్స్ట్ డే మార్నింగ్ వాళ్ళు చెప్పినాక మేము స్టార్ట్ కాలేదు. మాకు ఎస్ఐ నుంచి ఫోన్ వస్తే మేము స్టార్ట్ అవుదాం అనుకున్నాం.
స్టార్ట్ అయినాం. సరే రారా బాబు నేనే ఫోన్ చేయించా అన్నాడు సార్.
అయితే నెక్స్ట్ డే మళ్ళీ ఎస్ఐ కాల్ చేసిండు. తిన నెంబర్ కాల్ చేస్తే నేనే ఎత్తిన, చెప్పండి సార్ ఇట్లా అని అంటే, ఏంటమ్మా రాలేదు ఇట్లా అట్లా అని కొంచెం వార్నింగ్ ఇచ్చినట్టు అంటే, వాళ్ళు కావాలని చేస్తున్నారేమో అనుకున్నాం సార్, నెక్స్ట్ డే వస్తాం, మరి ఇప్పుడు మాకైతే వీలు కాదు అని చెప్తే, సరేలేండి నెక్స్ట్ డే రావాలి, తర్వాత మీరు రాకపోతే ఏమైనా కూడా నాకు సంబంధం లేదు అని అన్నారు.
సంబంధం లేదు అంటే వీళ్ళ పేరెంట్స్ సైడ్ వీళ్ళు ఏమైనా చేస్తే మాకు సంబంధం లేదు అన్నాడు.
అయితే
తర్వాత
నెక్స్ట్ డే నేను నరేష్ బాబు మేము ముగ్గురం కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్ళాము. వెళ్ళినాక వీళ్ళ సైడ్ నుంచి కొందరు, మా పేరెంట్స్ సైడ్ నుంచి కొందరు వచ్చారు. మా పేరెంట్స్ వచ్చి నన్ను బతిలాడారు, రావద్దు కొద్ది రోజులు అయినాక చేస్తాం ఇట్లా అని చెప్తే, లేదు నాకు ఇప్పుడే నేను ఇప్పుడే
వీళ్ళ పేరెంట్స్ సైడ్ గురించి ఏం తప్పలేదు, ఎందుకు లేదంటే వాళ్ళు పెద్దగా అడిగిరు, వాళ్ళు అడిగే విధంగా అడిగిరు, మాట్లాడిరు, అడిగిరు.
పేరెంట్స్ అడిగే విధంగా అడిగారు, కానీ నేను నో చెప్పిన అన్నిటికీ, లేదు నాకు.
ఇక ఫోర్స్ఫుల్గా కూడా వాళ్ళు ఫోర్స్ఫుల్గా కూడా ఏం లేదు. కాకపోతే కొంచెం కొన్ని సంవత్సరాలు అయినాక పెళ్లి చేసుకుంటే బాగుండు అని అన్నట్టు అన్నారు. కానీ కొన్ని మళ్ళీ నమ్మలేము కదా, ఇప్పుడు మళ్ళీ చాలా మందిని బయట చూస్తున్నాం ఇట్లా తీసుకు
మా పేరెంట్స్ కూడా నేను అదే చెప్పిన, ఇప్పుడు అందరు ఇట్లనే అంటారు, తర్వాత చేంజ్ అవుతారు, ఆయన మైండ్ సెట్ మారుతుందో నా మైండ్ సెట్ మారుతుందో, లేదు నాకు ఇప్పుడే నేను ఇప్పుడు చేసుకున్నా ఇప్పుడు తనతోటే ఉంటా అని చెప్పింది. మా పేరెంట్స్ అన్నారు మేము వద్దా తనే కావాలంటే, మీరు కావాలి తను కూడా కావాలి, ఇద్దరు కావాలని చెప్పిన నేను మా పేరెంట్స్కి.
అట్లా.
ఇంకా
ఆ తర్వాత మాతో పేపర్లో సైన్ చేయించుకున్నారు. ఏమని అంటే వీళ్ళ వంశపారపర్యంగా వచ్చిన ఆస్తులు మా ఆస్తి
తాతల ఆస్తి కానీ నాన్న సంపాదించిన ఆస్తి కానీ ఎటువంటిది వీళ్ళకి చెందదు, అడగొద్దు.
అడగొద్దని నన్ను అడిగిరు ఫస్ట్ పెద్ద మనుషులు, నువ్వేం డబ్బు ఆశిస్తానవా ఏంటి అది అని. పెళ్లి చేసుకున్నాక 100 రకాలుగా 100 మంది అంటారు కదండి, అట్లనే మమ్మల్ని కూడా అన్నారు. అంటే నేను నాకు ఆ ఆస్తి డబ్బులు ఇవన్నీ అవసరం నాన్ సెన్స్, నాకు అమ్మాయి కావాలి, ఎక్కడ సంతకం పెట్టాలో పెడతా అన్న. 100 రూపీస్ బాండ్ పేపర్ మీద సైన్ చేయించుకున్నారు మీరు. అది మళ్ళీ అక్కడ దొరక మేము ఉన్న టౌన్లో అదే ఖానాపూర్లో లేకపోతే నర్సంపేటకు వెళ్ళి మరి తీసుకొని వచ్చారు. స్ట్రాంగ్గా ఉండాలని స్ట్రాంగ్గా 100 రూపీస్ పేపర్ మీద సంతకం పెట్టించుకున్నారు. అంత అయిపోయిన తర్వాత హెడ్ కానిస్టేబుల్ సార్,
అంటే ఈయన మీద రూమర్స్ ఏమొచ్చినాయంటే అమ్మాయికి ఆస్తి ఉంది కాబట్టి పెళ్లి చేసుకుంటే ఆస్తి ఉంటుంది, మనీ వస్తే ఎట్లా అని.
నేను అసలు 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 విషయం చెప్పు. ఈమె కంటే ఆస్తి పరులు గర్ల్ ఫ్రెండ్స్ నాకు చాలామంది ఉండే
నేను ఓవరాక్షన్ చెయ్యకు ఇక, ఎవ్వరు లేరు ఫ్రెండ్స్, అన్ని ఉట్టి మాటలు చెప్తుండు.
వాళ్ళందరూ. నేను ఆ టైంలో ఎవరిని పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశం ఉండకపోయేది. ఈమె కొంచెం అమాయకంగా మంచిగా ముద్దుగా
నన్ను కూడా చేసుకుంటా అనలే ఫ్రెండ్స్, నేను చేసుకోను.
ముద్దుగా ప్రేమగా ఉండేది. ఈమెతో నాకైతే లైఫ్ సెట్ అయితే అనుకున్నా. నాకు ఎక్కడనో స్టక్ అయింది, అందుకే ఈమె దగ్గర ఆగిపోయా. అంతమందికి నేను ప్లే బాయ్ లాగా పిచ్చి అందరిలాంటి మనిషిని నేను కూడా. నేనేమో సంసారి పొక్కనని చెప్తా, సారీ నేను ఏదో సంసారి అని అనట్లేను.
అట్లా జరిగిపోయింది. నేను నా గురించి కూడా చెప్పారు వీళ్ళ పేరెంట్స్, ఆయనకు ఇద్దరు ముగ్గురు లవర్స్ ఉన్నారు అంతమందికి అట్లా ఇట్లా అది ఇది అని నా గురించి చెప్తారు కదా, ఎవరైనా చెప్తారు. మళ్ళీ వీళ్ళ పేరెంట్స్ తరఫు నుంచి నా రిలేటివ్స్ వాళ్ళు వీళ్ళందరూ నా మీద సీరియస్ అయినట్టు చేసారు. అంతే కొంచెం కొంచెం జరుగుతాయి, నేను కూడా అర్థం చేసుకున్నాను.
కానీ ఈయన పోలీస్ స్టేషన్లో ఫుల్ భయపడలేదు, ఎందుకంటే 10 మెంబర్స్ మా ఫ్యామిలీ సైడ్ నుంచి ఒకటేసారి మా దగ్గరకు వచ్చి ఒక్కసారి అడిగేసరికి అమ్మాయి చేంజ్ అవుతుందేమో ఏమో గుంజుకపోతారేమో ఇట్లా అట్లా అని
గుంజుకుపోతారని భయపడ్డా నేను, చేంజ్ చేస్తాను కానీ ఆ టైంలో ఎవరికైనా ఉంటుంది ఆ ప్లేస్లో ఎవరన్నా.
బయట నన్ను ఒక దగ్గర ఉంచారు పోలీస్ స్టేషన్లో, తినను ఒక దగ్గర ఉంచారు.
నేను మొత్తం ఆగమాగం చేస్తున్నా బయట.
బయట ఆగమని చేస్తే కానిస్టేబుల్ పోయి ఎందుకు అట్లా చేస్తున్నావు, అమ్మాయి కరెక్ట్గా మాట్లాడుతుంది.
అదే మా బాబాయ్ విలేకరి ఉండే, వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు చూపించి మాట్లాడి టెన్షన్ తీసుకోక అమ్మాయి బాగా మాట్లాడుతుంది, మాట్లాడితే అయిపోతే ఆమె మీ ప్రేమ చెప్పుకోండి, మీరు రానని చెప్పుకుంటే సరిపోతుంది, ఎందుకంత వరుతాను రాదంటే వాళ్ళు ఒక్కటేసారి మరి 10 మంది పోయేసరికి నాకు కొంచెం టెన్షన్ అనిపించింది. అందుకని అట్లా పిచ్చి పిచ్చి చేసిన.
తర్వాత అంటే 100 రూపీస్ బాండ్ పేపర్ మీద రాపించుకుంటే ఫస్ట్ నేను సైన్ పెట్టిన, ఫస్ట్ నేను సైన్ పెట్టిన నాకు ఏం వద్దు అన్నట్టు నన్ను నేను రాసిన తర్వాత తిని రాసిన.
నువ్వే పెట్టినావు, రాసినాం. అంతా స్టోరీ అయిపోయింది. అయిపోయినాక మా ఇంటికి వెళ్ళిపోయాము. ఒక 2-3 డేస్ భయంతో ఉండి కదా కొంచెం అట్లా టూర్లా, అదే కొంచెం 2-3 డేస్ అటు ఇటు తిరుగుదామని చెప్పేసి అటు ఇటు తిరిగేసి మేము మళ్ళీ అంత టూర్లు వేసినాం అన్నట్టు.
మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళినాం కదా,
ఒక 10 రోజుల వరకు మాకు తెలిసిన ఫ్రెండ్స్, నాకు తెలిసిన నా శ్రేయోభిలాషులు, నా వెల్ విషర్స్ ఎవరున్నారో అందరని పిలిచారు. అటు ఇటు పోయి తిరిగేసి వచ్చినాం. మళ్ళీ తర్వాత కాలేజీకి వచ్చింది. మళ్ళీ హన్మకొండలో రూమ్ తీసుకున్నాం, వరంగల్లో రూమ్ తీసుకున్నాం.
ఇలా కంటిన్యూ అవుతుంది మా లైఫ్.
తీసుకొని రోజు కాలేజీకి వెళ్ళడం వచ్చుడు, మధ్య మధ్యలో వీళ్ళ పేరెంట్స్ ఫోన్ చేయడం, మొదటి ఫస్ట్ 1 మంత్లో తిట్టడం, మళ్ళీ అట్లా చేసిన ఇట్లా చేసిన బాధపడడం, ఏడవడం అదంతా జరిగింది. తర్వాత రమ్మనడం, ఇప్పటికి కూడా వీళ్ళకి ఫోన్ చేసి వానితో ఏముంది లైఫ్ వచ్చే అని చెప్పి అనడం, ఇదంతా జరుగుతూనే ఉంది. యాజ్ యూజువల్ అందరు జరిగినట్టు మాకు కూడా జరిగింది ఫ్రెండ్స్. కాకపోతే ఇలా ఏంటి మేము గట్టిగా ఉండడానికి కారణం, లేకపోతే ఇలా హైలైట్ పాయింట్ ఏంటంటే 100 రూపాయల బాండ్ పేపర్
ఏ
కాదు ఫ్రెండ్స్, మా బిడ్డ కాదని సంథింగ్ ఏదో చెప్పేసి పోయినారు, ఏదో జరిగింది మొత్తానికి. కానీ 100 రూపాయల బాండ్ పేపర్ మీద సైన్లు పెట్టించుకున్నారు.
ఆ కోపం అట్లా అంటే అందుకే
నేను కూడా అర్థం చేసుకున్నా. అదొకటి ఇట్లా జరిగిపోయింది ఫ్రెండ్స్. మాకు వాళ్ళు ఎవరో మేము ఎవరో అన్నట్టే బతుకుతున్నాం. వాళ్ళు అప్పుడప్పుడు వీళ్ళ నానమ్మ అమ్మమ్మ ఫోన్ చేస్తుంది, వీళ్ళ అమ్మమ్మ ఫోన్ చేసి మాట్లాడుతుంది. కానీ మేము నా బిజీ లైఫ్ మొత్తం నేను వీడియోలు తీయడం, ఎడిటింగ్ చేసుకోవడం, బయట ఏమైనా పని చూసుకోవడం, అట్లా ఉండడం. నేను ఫోటోగ్రఫీ కూడా వదిలేసి ఓన్లీ ఈమె కోసం ఈమెను కేర్ చేసుకుంటూనే ఉన్నా. కాలేజీ పంపడం, తీసుకురావడం, రూమ్లో ఏమైనా పని ఉంటే చూసుకోవడం. ఎందుకంటే మీ ఇద్దరం మాకు ఏదో డబ్బు వెనకాల ఊరుకోవద్దు అనుకుంటున్నాం. అందుకే మేమిద్దరం మంచిగా ఉంటే చాలు అనుకున్నాం. అందరూ ఏమంటారు,
ఫస్ట్ మేమిద్దరం హ్యాపీగా ఉండి మంచిగా ఉంటే తర్వాత మనీ గురించి.
ఏం సంపాదించాలి, ఉరకాలి, అది వంద అంటారు ఫ్రెండ్స్. మొత్తం సలహాలు ఇచ్చేవాళ్ళు 100 మంది ఉంటారు. కానీ మనకి ఎట్లా సెట్ అవుతుంది, మన ఇద్దరికి ఎట్లా సెట్ అవుతుంది అనేది మనం ఇంపార్టెంట్. ఏమో బ్రో అట్లా అయిపోయింది, ఏం చేద్దాం,
ఇప్పుడైతే ఇలా కంటిన్యూ అవుతుంది మా లైఫ్.
ఇట్లా నడుస్తుంది.
కానీ స్టేషన్లో వచ్చి నువ్వు భయపడి నాకు హగ్ ఇచ్చినది అసలు నేను అది మర్చిపోనే మర్చిపోను.
అయితే అప్పుడు ఏం జరిగింది? అదంతా అయిపోయింది.
అంత అయిపోయింది. మా పేరెంట్స్ బయటకు వెళ్ళారు, నేను లోపలనే ఉన్నా. మా పేరెంట్స్ బయట కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్ కదా, కానీ మా పేరెంట్స్ని అమ్మాయి రాదంటుంది, మీరు బయటికి పోండి, మీరు పేపర్ రాపించుకుంటా అన్నారు కదా, తెచ్చుకుని రాపియండి, సిగ్నేచర్ పెట్టిద్దాం ఇద్దరితోటి అన్నాక అప్పుడు ఈయన లోపలికి పిలిచారు నా దగ్గరికి. అప్పుడు తర్వాత ఏమైంది,
పిలిస్తే నేను పోయి డైరెక్ట్ హగ్గిచ్చిన, కళ్ళ నీళ్ళు వచ్చినాయి.
ఇద్దరం ఏడ్చినాం కొంచెంసేపు.
కాసేపు ఏడిచిన, కూర్చోబెట్టారు పోలీసు వాళ్ళు. చెప్పారు మంచి చెడు చెప్పారు, మంచిగా చూసుకోరా, మంచిగా ఉండండి, మంచిగా ఉన్నారు ఇద్దరు, చిలక గోరింకలాగా ఉన్నారు అన్నారు. అట్లా జరిగింది ఫ్రెండ్స్. మీరు కూడా love marriage చేసుకోవాలనుకునే వాళ్ళు ఏం చేయాలంటే ఫస్ట్ మీ మీద మీకు నమ్మకం, మీ మీద మీకు నమ్మకం ఉండాలి ఫస్ట్, వేరే వాళ్ళ మీద కాదు.
చాలా ఆలోచించి చేసుకోండి.
వేరే వాళ్ళ మీద అందరు చేసుకుంటారా, మీరు చేసుకోవద్దు, అది ఇంపార్టెంట్.
ఫస్ట్ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉండాలి.
మీ మీద మీకు అండర్స్టాండింగ్ ఉండాలి, ఇద్దరి మీద నమ్మకం ఉండాలి, మీ మీద మీకు నమ్మకం ఉండాలి,
ఫస్ట్ డౌట్స్ ఉండొద్దు, ఎటువంటి డౌట్స్ ఉండొద్దు ఒకరి మీద ఒకరికి.
ఉండొద్దు. స్వేచ్ఛగా ఫ్రీగా బతకండి friends. Bye.
Bye friends.